నవ తెలంగాణ వయసు పది సంవత్సరాలైనా దాని వారసత్వం మాత్రం చాలా పెద్దది. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తుంది. పత్రికలు ఒక ఆశయం కోసం పనిచేయాలి, అప్పుడే అవి చిరకాలం మనగలవు. ఒక స్వార్థ ప్రయోజనం కోసం పనిచేస్తే అవి తాత్కాలికంగా మంచిగా ఉన్నాయి, పాపులర్ గా ఉన్నాయి అనిపించవచ్చు, కానీ వాటికి శాశ్వతత్వం మాత్రం ఉండదు. ప్రపంచంలో పాత్రికేయ చరిత్ర మీరు చూస్తే పత్రికలన్నీ ఆశయం కోసమే. మన దేశంలో స్వాతంత్రోద్యమంలో పత్రికలు ప్రారంభమయ్యాయి. అన్ని పత్రికల చరిత్ర అది. ప్రముఖమైన రాజకీయ నాయకులందరూ వృత్తిని పాత్రికేయ వృత్తితోటే ప్రారంభించారు. జాతీయోద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ ప్రధానమైన పని రాజకీయ పనితో పాటు పత్రిక నడపడం. ఆయన హరిజన పత్రికని చివరి వరకు సంపాదకత్వం వహించి దాన్ని నడిపారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రూపంలో పత్రిక నడపకపోయినా ఆయన జైలు నుంచి ఉత్తరాలు రాస్తూ ఉండేవాడు. ఆ ఉత్తరాలు తన కూతురు ఇందిరాగాంధీకి ఇందిరాకి రాసినట్టు అనిపించినా అది ప్రజలందరికీ రాసిన ఉత్తరాలు. డిస్కవరీ ఆఫ్ ఇండియా అని తర్వాత దాని పుస్తకాలు ఒక పుస్తకంగా ప్రచురించడం మనం చూస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితం, రాజకీయ జీవితం, ఉద్యమ జీవితం పత్రికతో ప్రారంభమైంది, మూక్ నాయక్ పత్రిక. జ్యోతిరావు ఫూలే జీవితం కూడా పత్రిక నడపడం ప్రధానమైన. తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ నాయకులందరూ, ప్రముఖ రాజకీయ వ్యక్తులందరూ పత్రికలతోటే వారి జీవితాన్ని. సుందరయ్య, అన్నపూర్ణయ్య గారు సంపాదకులుగా, సుందరయ్య గారు సంపాదకత్వంలో సభ్యుడిగా పత్రికని ప్రారంభించారు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా. ఆ పత్రికలో రాసినందుకు ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు బ్రిటిష్ వాళ్ళు. సురవరం ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడ గోల్కొండ పత్రికని ప్రారంభించారు, రాజకీయ సాంస్కృతిక పత్రిక. సోయబుల్లా ఖాన్ అమ్రోజ్ పత్రికని రాజకీయ పత్రికనే ఆయన నడిపాడు. ఇలా చాలా చెప్పుకోవచ్చు. నేను చెప్పదలుచుకుంది, ఆశయం లేకుండా రాజకీయం లేకుండా ఏ పత్రిక మనదు, ఆ పత్రిక మనినా కానీ దానివల్ల ఉపయోగం ఏం లేదు అని చెప్పేసి నేను చెప్పదలుచుకుంది. అది పాత్రికేయ ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు అదనంగా ఒక అంశం జరిగింది, ఆశయం కన్నా డబ్బు ప్రధానంగా, లాభం ప్రధానంగా పత్రికలు నడిపే పరిస్థితి వచ్చింది. డబ్బులు సంపాదించవచ్చాం కానీ ఆ పాత్రికేయ అంశానికి పెద్ద విలువ ఉండదు, తొందరలోనే వాటిని మర్చిపోతారు, చరిత్ర జ్ఞాపకం పెట్టుకోరు. ఆ రకంగా చూసినప్పుడు నవ తెలంగాణ ఇది నడిచినంత కాలం ప్రజల కోసం నడుస్తుంది, సమాజం కోసం నడుస్తుంది, మార్పు కోసం నడుస్తుంది. దానిలో లోపాలు ఎన్నున్నా కానీ ఆ చేసిన సేవ మాత్రం చరిత్ర మర్చిపోదు. అది దాని ప్రత్యేకత. అటువంటి పత్రికని మిత్రులందరూ నడుపుతున్నందుకు వారికి అభినందనలు. అలాగే పత్రిక ఎప్పుడు విప్పి చెప్పాలి, కప్పి పెట్టకూడదు. పత్రికలు ఈ కాలంలో కప్పి పెట్టడం ఎక్కువైపోయింది, విప్పి చెప్పడం తక్కువైపోయింది. తెలంగాణ ఎప్పుడు దేనికి భయపడకూడదు, దేన్ని చెప్పడానికి సంకోచించకూడదు. పత్రికలు పెట్టుకుందే ప్రజలకి కనపడని దాన్ని, వినపడని దాన్ని, చూడలేని దాన్ని విప్పి చూపించటం, చెప్పడం అనేది దాని బాధ్యత. ఆ బాధ్యత నెరవేర్చకపోతే అది పత్రికని చెప్పుకునే దానికి దానికి అర్హత కోల్పోతుంది. వ్యాపారం చేసుకోవచ్చు, వ్యాపారంగా పరిగణించి మనం అన్నీ చూడలేము, అన్నీ వినలేము. వినలేని దాన్ని, కనలేని దాన్ని బయటకు తీసి అందరి ముందు గుట్టు విప్పడమే తనే, ఆ గుట్టు విప్పగలిగినవే పని. ఆ బాధ్యతని నవ తెలంగాణ నిర్వహిస్తుంది. అలాగే మేనేజర్ గారు ప్రభాకర్ చెప్తాడు పత్రిక యొక్క ప్రత్యేకత. పేదల గురించి మాట్లాడుద్ది, బలహీన వర్గాల గురించి మాట్లాడుద్ది, దళితుల గురించి మాట్లాడుద్ది, గిరిజనుల గురించి మాట్లాడుద్ది, మహిళల గురించి మాట్లాడుద్ది, మైనార్టీల గురించి మాట్లాడుద్ది, కష్టజీవుల గురించి మాట్లాడుద్ది. అది వాస్తవం. మిగతా పత్రికల్లో ఈ ఈ జనం ఎవరు కనపడరు. ఈ జనమే నూటికి ఎనభై శాతం జనం. నిజంగా ప్రజలంటే వీళ్ళు ప్రజలు. ఈ ప్రజలు మిగతా పత్రికలో కనపడరు, కానీ నవ తెలంగాణలో కనపడరు. అందుకే దీనికి ప్రత్యేకత. అయితే ఈ రోజు సందర్భంలో ఇదే ప్రత్యేకత కాదు, ఇదే ప్రత్యేకతగా ఉండకూడదు. వీటికన్నా మించిన విషయాలు ఈరోజు ముందుకు వచ్చింది. ఈరోజు ప్రజాస్వామ్యం ప్రమాదంలో, ప్రజాస్వామ్యం కోసం నిలబడాలి. నవ తెలంగాణ ప్రజాస్వామ్యం కోసం నిలబడాలి. ఈరోజు లౌకికవాదం ప్రమాదంలో పడింది, మతోన్మాదం తత్తరిల్లిపోతుంది. లౌకికవాదాన్ని మనం రక్షించుకోవాలి. దానికోసం నవ తెలంగాణ నిలబడుతుంది, నిలబడాలి. ఈరోజు ఫెడరలిజం ప్రమాదంలో పడింది, రాష్ట్రాల హక్కులు కాలరాయబడుతున్నాయి. రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడుకోవాలి, దానికోసం నిలబడాలి. ఈరోజు దేశమే ప్రమాదంలో పడింది. దేశభక్తులు ఎవరైనా ఈరోజు ఈ దేశం యొక్క భవిష్యత్తుని కాపాడుకోవాలని చెప్పేసి మనం అనుకోవాలి. నేను తర్వాత కొన్ని వివరాలు చెప్తాను. అందుకని మనం దేశభక్తితో ఈ దేశం యొక్క ప్రయోజనాలు రక్షించే వాళ్ళగా కూడా ఈరోజు నిలబడాల్సిన అవసరం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ నుంచి దేశాన్ని రక్షించుకోవాలి, దేశాన్ని స్వాతంత్రాన్ని సాధించుకోవాలని చెప్పేసి పెట్టుబడిదారుల దగ్గర నుంచి చిన్నవాళ్ళ దాకా అందరూ సమైక్యమై పోరాడారు. ఈరోజు కూడా దేశం గురించి, దేశం యొక్క ప్రయోజనాలు రక్షించుకోవడం గురించి పేద సాధులే కాదు, ఈరోజు పెట్టుబడిదారులు కూడా ఈరోజు పోరాడాల్సిన పరిస్థితి, నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఈ ప్రధానమైన ముఖ్యమైన అంశాలని ఈరోజు మన ముందు ఉన్నాయి. అసలు రాజ్యాంగానికి అసలు వచ్చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈరోజు ఉంటుందా, తొలగిస్తారా, పుస్తకాన్ని అలా ఉంచి పుస్తకంలో ఉండే సారాంశాన్ని నాశనం చేస్తారా అని చెప్పేసి పరిస్థితిలో వచ్చింది. దీన్ని కూడా ఈ అంశాలన్నింటినీ ఈరోజు నవ తెలంగాణ ప్రజల ముందు ఉంచుతుంది.
వీటి వీటి గురించి కొన్ని పత్రికలు అక్కడక్కడ అప్పుడప్పుడు రాస్తుంటాయి వాళ్ళ అవసరాన్ని బట్టి. కానీ నిక్కచ్చిగా నిజాయితీగా దాని గురించి రాసే పరిస్థితి మాత్రం. నిజాయితీగా నిక్కచ్చిగా రాసేవాళ్ళు ఈరోజు శత్రువులు, దేశ శత్రువులుగా ఈరోజు పాలకులు పరిగణిస్తారు, దేశ ద్రోహులుగా పరిగణిస్తారు. ప్రవీర్ పుర్కాయస్థ గారు అని చెప్పేసి మాతోటి విద్యార్థి ఉద్యమంలో పనిచేశాడు. ఆయన న్యూస్ క్లిక్ అనే వెబ్ పోర్టల్ నడిపాడు. ఆ పని ఆ వెబ్ పోర్టల్లో రైతాంగ ఉద్యమం గురించి విస్తారంగా ఆయన రాశారు, మాట్లాడారు. అది విశాలమైన ప్రజానీకానికి వెళ్ళింది. దాన్ని అందరూ చూశారు. దాన్ని పాలకులు సహించలేక ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆయన ప్రముఖ ఇంజనీర్, ఎలక్ట్రికల్ ఇంజనీర్. మన కేటీపీఎస్ డిజైన్ చేసిన వాడు ఒకడు, విద్యుత్ కేంద్రాలు విటిపిఎస్ డిజైన్ చేసిన వాడు ఒకడు. ఆయన అటువంటి వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇప్పటికే కేసులు నడుస్తుంది. ఇది ఒక్క ఉదాహరణ. అటువంటి వ్యక్తుల్ని ఎంతో మందిని జైల్లో పెడుతున్నారు. నోరు విప్పినందుకు, గుట్టు విప్పినందుకు, ధైర్యంగా చెప్పినందుకు ఈరోజు చెరసాలలోకి పంపిస్తున్నారంటే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పంపారు, ఇప్పుడు మళ్ళీ ఈరోజు కేంద్రంలో పరిపాలించే మోడీ సర్కార్ ఆ రకంగా చేస్తుంది. కాబట్టి మన ప్రజాస్వామ్యాన్ని, వాక్ స్వాతంత్రాన్ని, సభా స్వాతంత్రాన్ని వీటన్నిటిని ఈరోజు మనం కాపాడుకోవాలా లేకపోతే వదిలేయాలి? వాటి కోసం పత్రికలు నిలబడాలా లేకపోతే భయపడిపోయి పాలకులు ఏం చేస్తారో అని చెప్పేసి భయపడిపోయి జర్నలిస్టులు సర్దుకోవాలా, యాజమాన్యాలు మిన్నకుండాలా అనే ప్రశ్న ఈరోజు మనం నవ తెలంగాణ మిన్నకుండదు. నవ తెలంగాణ గొంతు నొక్కేయడం ఎవరికి సాధ్యం కాదు. అటువంటి స్ఫూర్తితో నవ తెలంగాణ ముందుకు పోతుంది. అలాగే ఈరోజు మన దేశంలో దేశం కోసం నిలబడాలి. ఈరోజు మనం భారతదేశంలో ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే పత్రికలు ట్రంప్ కోసం నిలబడాలా లేకపోతే దేశం కోసం నిలబడాలని చెప్పే పరిస్థితి వచ్చింది. మీరు రెండు రోజుల నుంచి చూస్తున్నారు ట్రంప్ ఏ దేశం ఏ రకంగా మన దేశం మీద సుంకాలు విధిస్తున్నాడు. ట్రంప్ సుంకాలే కనుక వస్తే మొట్టమొదటి దెబ్బతినేది తెలంగాణ. వ్యవసాయం మీద సుంకాలు తీవ్రంగా విధిస్తున్నాడు, ఆటోమొబైల్ పరిశ్రమల మీద విధిస్తున్నాడు, ఫార్మా ఇండస్ట్రీస్ మీద చాలా ఆంక్షలు పెడుతున్నారు, డైరీ ఉత్పత్తుల మీద మీరుండే సుంకాలని తొలగించమని చెప్తున్నారు. అమెరికా నుంచి సోయాబీన్, మొక్కజొన్నలు, బియ్యము వీటన్నిటిని పూర్తిగా దిగుమతి చేసుకోవాలి, బీటీ వంగడాలను దిగుమతి చేసుకోవాలని చెప్పేసి ఈరోజు ఒత్తిడి చేస్తున్నారు. ఆ వ్యవసాయానికి సంబంధించిన ఇవన్నీ అంగీకరిస్తే మన తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్నలకి, సోయాబీన్స్కి వీటన్నిటికీ ప్రాధాన్యత తెలుసు. అలాగే విత్తనాలు ఉత్పత్తి కూడా తెలంగాణ ప్రసిద్ధి. ఇలా అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి తీవ్రమైన వ్యవసాయానికి తీవ్రమైన పరిస్థితి. అలాగే పాల ఉత్పత్తులకి ఇప్పటి వరకు పూర్తి అవకాశం ఇవ్వన్నారు. పాల ఉత్పత్తులని మనం మన రాష్ట్రాన్ని మించి చేస్తాం. ఇక్కడ పాల ఉత్పత్తి, పాల చిన్న సన్నకారు రైతులు చేసుకున్న పాలు పాల ఉత్పత్తి దెబ్బతింటుంది. హైదరాబాద్ మందుల పరిశ్రమ ప్రసిద్ధి, ఫార్మా క్యాపిటల్. ఇప్పుడు ట్రంప్ విధించే నిబంధనలను చూస్తే మన ఫార్మా కంపెనీస్ అన్ని ఎగుమతుల మీద ఆధారపడతాయి. ఎగుమతులు తీవ్రమైన దెబ్బతినే పరిస్థితి.
సర్వీసెస్ అంటే సేవలు, సేవల మీద ఆంక్షలు పెట్టడానికి సిద్ధమవుతున్నాడు. హైదరాబాద్ నగరం IT కంపెనీలకు ప్రసిద్ధి. ఇవన్నీ సేవల కిందకు వస్తాయి. ఈ సేవల్ని ఈ మధ్య టెస్లా కంపెనీ ఇక్కడ కారు పెడతామంటే మస్క్, ఎలాన్ మస్క్ ఆయన స్నేహితుడే, ఇక్కడ పెట్టేదానికి నువ్వు ఇక్కడ అమెరికాలో పెట్టాలని చెప్పేసి ఒత్తిడి చేస్తాడు. అలాగే యాపిల్ కంపెనీ అతను భారతదేశంలో చిన్న కంపెనీ పెడితే అక్కడ పెట్టేదానికి లేదు, అమెరికాలో పెట్టమని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నాడు. అంటే మన పారిశ్రామిక, మన సేవా రంగాన్ని కూడా దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ మీకు తెలుసు. నేను ఇక్కడ చెప్తుంది పత్రికలు ఎవరి పక్షాన ఉండాలి? దేశం పక్షాన ఉండాలా లేకపోతే ట్రంప్ గారి పక్షాన ఉండాలి? నేను దాకా ట్రంప్ గారి పక్షానే ఉన్నాయి. ఎందుకంటే మోడీ గారు కూడా ట్రంప్ గారి పక్షానే ఉన్నారు. వారిద్దరూ చాలా దోస్తులు. వారిద్దరు కలిసి ఉయ్యాల ఊగారో లేదో తెలియదు, కానీ ఉయ్యాల ఊగడానికి కూడా బాగా ఎక్కువ ఇష్టం. కాబట్టి అటువంటి వీటన్నిటినీ విశ్వగురు అని చెప్పేసి పత్రికలన్నీ పొగిడింది. ఇప్పుడు ట్రంప్ ఏం చెప్తున్నాడంటే, నువ్వు నాకు శిష్యుడిగా ఉంటావా లేకపోతే లేదా అని చెప్పేసి, నాకు అణిగిమణిగి ఉంటావా లేదా అని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తున్నాడు. ఇప్పటి వరకు నేరుగా డొంక తిరుగుతాయో చెప్పడం తప్ప అనేక దేశాలు ఈ రోజు మీరు మీరు చేస్తున్న తప్పు, మీ పెత్తనాన్ని అంగీకరించమని చెప్పేసి నిర్బంధంగా చెప్తుంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చెప్పడం నాకు వారు చెప్పకపోవచ్చు, మనం చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. ఈరోజు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా చాలా కాలం చాలా మంది చెప్పలేదు, కానీ స్వాతంత్రం వచ్చింది, చెప్పడమే కాదు తరిమేశారు. ఈరోజు దేశ ప్రయోజనాలను రక్షించుకోవాలి. దేశభక్తులు ఎవరో తేలాలి. ఈరోజు ట్రంప్ భక్తులా లేకపోతే దేశభక్తులా తేలాల్సిన పరిస్థితి ఈరోజు. మనం దేశభక్తులమి, ఈ దేశ ప్రయోజనాలు, ఈ దేశంలో ఉండే పెట్టుబడిదారుల ప్రయోజనం కూడా మన ప్రయోజనాలు, దానికి సందేహం ఏం లేదు. అందుకని దానికోసం నిలబడాల్సిన అవసరం. అందుకనే ఇటువంటి పర్యవసానాలలో మనం ఏ రకంగా వ్యవహరిస్తాము, ఇటువంటి పర్యవసానాల్ని సూటిగా ప్రజల కోసం ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా సూటిగా చెప్పగలిగేది నిజమైన పరిస్థితులు ఆ రకంగా చెప్పాలి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల యొక్క హక్కుల కాల్వాస్తుంది, ఫెడరలిస్ట్ వ్యవస్థను ధ్వంసం చేశారు. ముఖ్యమంత్రి గారు అంటే చెప్పేవాడిని, ముందు చెప్పాను, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పని చేసింది. కేరళలో ఆర్థిక శాఖ మంత్రులందరినీ సిపిఎం ఆర్థిక శాఖ మంత్రి సమావేశించారు. ఎక్కడి నుంచి భట్టి విక్రమార్క గారు కూడా ఆర్థిక శాఖ మంత్రి గారు వెళ్ళారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల యొక్క ఆర్థిక వనరులన్నింటినీ కొల్లగొట్టేస్తుంది. అక్కడ బీరువాలో పెట్టుకుని తాళం వేశారు. ప్రతిపక్షాల ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉంటే అసలు డబ్బులు కూడా విడుదల చేయడం, రకరకాల చర్యలు పెడతాం, వీటన్నిటిని చర్చించారు. ఈరోజు ఏమవుతుంది, జిఎస్టి మీద వచ్చే పన్ను తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే జిఎస్టి మీద వచ్చే పన్ను రాష్ట్రాలతో పంచుకోవాలి.
కానీ సెస్సుల పేరుతో వసూలు చేసే భాగం అంతా పెరిగిపోతాం. ఒకప్పుడు ఏడు శాతం ఉండేది, ఇప్పుడు ఇరవై ఐదు శాతం అయిపోయింది. అంటే పెట్రోల్ మీద సెస్ వేస్తారు, దాన్ని రాష్ట్రాలతో పంచుకోనక్కర్లా, కేంద్రం జేబులో వేసుకోరు. రోడ్డు మీద సెస్ వేస్తారు, రాష్ట్రాలతో పంచుకోనక్కర్లా, జేబులో. రాష్ట్రాలకు ఇవ్వాల్సిన అవసరం లేనివన్నీ పెంచుకుంటూ రాష్ట్రాలకు ఇచ్చే వాటిని తగ్గించుకుంటూ ఆ రకంగా రాష్ట్రాలు ఈరోజు పూర్తిగా ఆర్థికంగా దివాళా తీసే పరిస్థితి. మన ముఖ్యమంత్రి గారు రోజు పత్రికలో చెప్తున్నారు, అప్పులు చేసిపోయారు వీళ్ళందరూ అని చెప్పేసి, మేము అప్పుల్ని ఎలా అధిగమించాలని చెప్పేసి మాకు బాధగా ఉందని చెప్పి చెప్పారు. అది నిజమే. కానీ దానికన్నా ఎక్కువ ముఖ్యం వీళ్ళు అప్పులు చేయడం కాదు, కేంద్రం మనకున్న ఇవ్వాల్సిన వాటాను కూడా ఇవ్వకుండా బిగబట్టి ఉన్న వాటాన్ని తగ్గిస్తూ ఆ రకంగా దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం, మన ఫెడరల్ వ్యవస్థను రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రాలకి స్కీములు కన్నిటికీ డబ్బులు నిలిపేస్తున్నారు. కేంద్రం స్కీము మనం ఇక్కడ అమలు జరిపితే అప్పులు, కేంద్ర స్కీము అమలు జరపాలంటే మోడీ గారు బొమ్మ పెట్టమంటున్నారు, లేకపోతే కేంద్రం స్కీమ్ లేకపోమంటున్నారు. మోడీ గారు ఈ దేశం, మోడీ గారు రేపు కాంగ్రెస్ వారు ఏమన్నా రావచ్చు, లేకపోతే ఇంకొక నేషనల్ ఫ్రంట్ యునైటెడ్ ఫ్రంట్ ఎవరైనా రావచ్చు. ఈ దేశంలో రాజకీయాల్లో ఎవరెక్కడ అధికారం వచ్చినా దేశానికి ముఖ్యం తప్ప నీ బొమ్మ ముఖ్యం కాదు. నీ బొమ్మ పెట్టుకుంటేనే, మేము చెప్పాం కేరళలో బొమ్మ పెట్టమని, బొమ్మ పెట్టకపోతే డబ్బులు ఇవ్వమంటారు. ఈ బొమ్మలు ఎంతకాలం ఉంటాయి, ఎంతకాలం ఉంటుందో తెలియదు. కాబట్టి ఆ బొమ్మలకి దేశానికి ప్రాధాన్యత తప్ప ఈ బొమ్మలకి ప్రాధాన్యత కాదు. అది చెప్పగలగాలి. పత్రిక భజన చేసే కార్యక్రమాలు వదిలేయాలి, ప్రజలకి వాస్తవాలు చెప్పే పత్రికలు కావాలి. ఈరోజు భజన ఎక్కువైపోయింది, విషయం తక్కువైపోతుంది. అది ఈరోజు ఉండకూడదు. అందుకని ఫెడరల్ వ్యవస్థను రక్షించుకోవడం అని చెప్పేసి రాజకీయ పార్టీల యొక్క బాధ్యతే కాదు, మన బాధ్యత కూడా ఉంది, ప్రజల బాధ్యత ఉంది. మనకి నిధులు ఎక్కడి నుంచి రావాలి? ఈరోజు నూటికి డెబ్బై శాతం నిధులన్నీ కేంద్రం చేతుల్లో ఉన్నాయి, ముప్పై శాతం ముప్పై శాతం కూడా లేదు. ఆ ముప్పైలో కూడా గ్రాంట్స్ రూపంలో ఎక్కువ ఉన్నాయి, అంటే వాళ్ళ దయతో ఇచ్చే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రాలు అప్పు చేసుకునేదానికి కూడా అవకాశం లేదు. అప్పు చేసేదానికి ఒక షరతులు పెడుతున్నారు. మీరు స్మార్ట్ మీటర్లు పెట్టండి, కరెంటు వసూలు చేయండి, అప్పుడు మీరు అప్పు చేసుకునే అవకాశం ఇచ్చేస్తాం. మీరు పట్టణాల్లో ట్యాక్స్ వసూలు చేయండి, ప్రాపర్టీ ట్యాక్స్ పెంచండి, అప్పుడు మీకు అప్పు చేసుకునే అవకాశం ఇస్తాం. అలాగే వైద్య రంగంలోనూ విద్యారంగంలోనూ ప్రైవేట్ వాళ్ళు స్వేచ్ఛగా, యూనివర్సిటీలు ఉంటాయి, ప్రైవేట్ వాళ్ళు, విదేశీ ప్రైవేట్ సంస్థలు ఇవన్నీ వచ్చేదానికి స్వేచ్ఛ కల్పించండి, అప్పుడు మీకు అప్పు చేసుకునేదానికి అవకాశం ఇస్తామని చెప్పి. అంటే అప్పుకిను ఈ రాష్ట్రం ఎవరికి ప్రజలకు ఏం చేయాలని నిర్ణయించుకునే హక్కు కూడా లేదు. ఈ రాష్ట్రం ప్రజలకు ఏం చేయాలో కూడా వాళ్ళే నిర్ణయిస్తారు, అప్పుడే నీకు అప్పు చేసుకునే అవకాశం ఇస్తామని చెప్తారు. ఎందుకు ఈ దేశం ఎంత పెద్ద దేశం ఈ రోజు వరకు సమైక్యంగా కలిసిమెలిసి ఉందంటే ఈ ఫెడరలిజం మూలంగానే. ఈ ఫెడరలిజం నాశనం చేసి అధికారం అంతా కేంద్రంలో గుప్పిట్లో పెట్టుకుంటే మన దేశాన్ని సమైక్యంగా ఉంచడం కూడా సాధ్యమయ్యే పరిస్థితి కాదు.
ఆ రోజు స్వాతంత్రం వచ్చినప్పుడు చాలా మంది అనుకున్నారు ఈ దేశం ఒకటిగా ఉండవని, ఈ ప్రజలకు చదువు లేదు, వీళ్ళకందరికీ ఓటింగ్ హక్కు ఇచ్చారు, ఎలా ఎన్నుకుంటారో తెలియదు, ఇది కుక్కలు చెప్పిన విస్తరలాగా మొక్క మొక్కలైపోతుందని చెప్పేసి ఆ రోజు చాలా మంది చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఈ దేశం సమైక్యంగా ఉంది. ఇప్పటి వరకు ఈ ప్రజల దేశాన్ని కాపాడుకున్నారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారు, ఇవన్నీ కాపాడుకున్నారు. దీనికి మూలం ఏమిటంటే జాతీయోద్యమం ఇచ్చిన స్ఫూర్తి, అలాగే ఈ దేశంలో ఫెడరలిజం కొద్దిగా గొప్ప అమలు జరగడం లేదు. ఇప్పుడు దాన్ని నాశనం చేస్తున్నారు. ఇప్పుడు అఖండ భారత్ చేసేస్తాం, దేశం అంతా ఒకటి చేస్తా ఉన్నారు. వాళ్ళ దేశం అంతా ఒకటిగా చేయడం, దేశంలో నియంతృత్వం ప్రయోగించి దేశం విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితులు వీళ్ళు సృష్టిస్తున్నారు. దాన్ని కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం. దీని గురించి మనం మనం మీడియా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. అది నేను కోరుకోవాలి, అది మనమందరం కోరుకోవాలి. మీడియా ఆ పని చేయాలి. ఆ పనిలో తన వంతు పాత్ర ఈరోజు నవ తెలంగాణ నిర్వహిస్తుంది. అది ఈరోజు మనం అర్థం చేస్తాం. ఈరోజు మొత్తం వ్యవస్థలన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని నాశనం చేశారు. ఎలక్షన్ కమిషన్ మీరు చూశారు కదా, అది రాజ్యాంగం నిర్దేశించిన ఒక స్వతంత్ర సంస్థ. ఈరోజు పాలకులకి ఊడిగం చేసే సంస్థలాగా మారిపోతుంది. ఈరోజు బీహార్లో సార్ మంచి పేరు పెట్టారు, సార్ మనం అందరం సార్ సార్ అని పిలుస్తున్నాం, దానికి కూడా సార్ అని పేరు పెట్టారు. Special intensive revision of voter rolls, మన ఎన్నికల జాబితాని ప్రత్యేకంగా దాన్ని రివైజ్ చేసే కార్యక్రమం బీహార్లో చేస్తున్నారు. మొత్తం ఈరోజు మొత్తం ఓటర్లందరూ పదకొండు రకాల కార్డుల్లో మీరు ఇచ్చేసి ప్రతి వాడు ఫారం చేయాలని చెప్తారు, ఇవ్వాలని చెప్తున్నారు. ఆ వివరాలన్నీ మీకు తెలుసు. కానీ అరవై ఐదు లక్షల మంది ఓటర్లు లిస్టులో ఉన్న వాళ్ళు ఈరోజు అనర్హులుగా తీర్చేందుకు ఈరోజు రంగం సిద్ధం చేశారు. రెండు నెలల్లో ఈ ఎస్ఐఆర్ పూర్తి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. అంత ఆగమేఘాల మీద చేయాల్సి వచ్చింది. ఒకవేళ ఎస్ఐఆర్ చేయాలని చెప్పంటే బీహార్ ఎన్నికలకు లింక్ ఎందుకు పెట్టాలో ఒక సంవత్సరం ముందు ప్రారంభించవచ్చు, సమయం తగినంత సమయం ఇవ్వచ్చు. ఈ రోజు లక్షల మంది బీహార్ నుంచి వచ్చి పనులు చేసుకుంటా ఉన్నారు మైగ్రెంట్స్. వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళందరూ వచ్చి ఎన్రోల్మెంట్ చేసుకునేదానికి అవకాశం ఇవ్వచ్చు. మన ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఆ యాక్సిడెంట్ లో పని చనిపోయిన వాళ్ళు బీహార్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, లక్షల మంది వచ్చి వాళ్ళందరికీ అవకాశం. కానీ ఎన్ని ఎలక్షన్ కమిషన్ కూడా వినియోగించుకొని తమకు ఓట్లు వేయని వాళ్ళందరినీ ఓటర్ లిస్టులో నుంచి తొలగించి ఆ రకంగా ఎన్నికల్లో గెలిచి లబ్ధి పొందాలని చెప్పేసి ఒక కుట్ర దీంట్లో ఉన్నది తప్ప వాస్తవంగా ప్రజాస్వామ్యం ఎన్నికలు దీనికి సంబంధించింది. అంటే సుప్రీంకోర్టు కామెంట్ చేయాల్సి, ఓటర్ లిస్ట్ రివిజన్ అంటే కొత్త ఓటర్లు చేర్చడం తప్ప పాత ఓటర్లు తీర్చేయడం దాని లక్ష్యంగా ఉండదు. ఎన్మాస్ ఎన్మాస్ గా చేర్చడం అనేది దాని లక్ష్యంగా ఉండాలి, ఎన్మాస్ గా తీసేయడం కాదు. అనర్హుడు ఎక్కడ ఉంటే తీసేయడం లేదు. కానీ దీని పూర్తి రివర్స్ గా ఉందని చెప్పేసి ఈరోజు చెప్తున్నాడు సుప్రీంకోర్టు. మీరు ఆధార్ని వాడండి, దానికి కూడా అవకాశం ఉంది, పాత ఓటర్ లిస్ట్ కూడా అవకాశం ఉందని చెప్పి చెప్తారు సుప్రీంకోర్టు చెప్తారు. ఆ మాట కూడా అంటారు. నేను ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో పోతే ఆధార్ చూస్తే పనిస్తున్నారు, నన్ను టెర్రరిస్ట్ అని చెప్పేసి ఎవరు అంటున్నారు, నువ్వు ఫేక్ ఆధార్ చేసుకొచ్చావు, నువ్వు టెర్రరిస్ట్ అయి ఉంటావు, అందుకని నన్ను ఏం గెట్ చేయడం, ఆధార్ని యాక్సెప్ట్ చేస్తాను, ఓటర్ లిస్ట్ మాత్రం యాక్సెప్ట్ చేయడం.
ఆధార్ పనికిరాదు. ఏం కావాలంటే బర్త్ సర్టిఫికేట్ కావాలి. మీరు రెండు రోజుల నుంచి రెండు రోజులు మూడు రోజుల నుంచి పేపర్ చూశారు కదా, నలభై రెండు వేల మంది తప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఇచ్చి మహారాష్ట్రలో ఉద్యోగాలు సంపాదించారని చెప్పేసి. మరి బర్త్ సర్టిఫికేట్ తప్పుడు, ఆధార్ ఎందుకు కూడదట? దొంగ ఆధార్లు పుడుతున్నాయంట. మరి దొంగ బర్త్ సర్టిఫికేట్లు పుడుతున్నాయి. మహారాష్ట్ర మహారాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించింది నలభై రెండు వేల మంది మేము దొంగ బర్త్ సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి అలా ఉంది. కాబట్టి వారి ఉద్దేశం అది కాదు, నిజమైన పౌరులను రక్షించాలనేది కాదు, తమ ఓటర్లను శిక్షించాలని చెప్పేసి, తమ వెయ్యిని ఓటర్లు శిక్షించాలని చెప్పేసి ఈరోజు. మరి ప్రజాస్వామ్యం ఎలా బతుకుతుంది? ఎలక్షన్ కమిషన్ తన స్వతంత్రతను కాపాడుకునే పరిస్థితి, జ్యుడిషియరీని కూడా ఈరోజు మ్యానిపులేట్ చేసే పరిస్థితి. నేను ఒక జడ్జిమెంట్ వచ్చింది అనే ఒక జడ్జిమెంట్, ఒక ఆమె సాధువు అట, ఆమెకి మెటీరియల్ అంటే భౌతిక ఇవేమి ఉండదట, అటువంటి సాధువు అనే వాళ్ళు ఉగ్రవాద చర్యలకు పాల్పడతారని కోర్టు మాట్లాడారు. ఎంతమంది సాధువులు ఇది చేశారో మనం రోజు పత్రికల్లో చూస్తున్నాం కదా. సాధువులు అధికారం అధికార కాంక్షలు కావచ్చు, నువ్వు ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అధికార కాంక్షలు కావచ్చు, అధికారం కోసం తాపత్రయపడవచ్చు, అది మాత్రం కోర్టు కాదనమాట. మరి అటు అటువంటి అధికారం తాపత్రయం పడేవాళ్ళు ఇటువంటి దుష్ట చర్యలకు పాల్పడరని. ఇక్కడ ఒక సాధువు అమెరికా ఒక దీవి, అమెరికా దగ్గర ఏదో ఒక దీవి కొనుక్కుని ఒక దేశాన్ని స్థాపించేసాడు పత్రికలో. అందుకని ఇంతకుముందు కిల్వెన్ మణి అని చెప్పేసి తమిళనాడులో దళితులందరినీ పాటల్లో పెట్టి తగలేస్తే కోర్టు వాళ్ళకి శిక్ష వేస్తే పై కోర్టుకి వెళ్తే పై కోర్టు ఏం చెప్తుందంటే అగ్రకులాల వాళ్ళు ఇంత దుర్మార్గం చేస్తారా, చేసి ఉండరు అని కొట్టేశారు. ఇప్పుడు కూడా ఇది కూడా అట్లాగే ఉంది. ఇంత చదువుకునే వాళ్ళు, ఇంత సాధు పొంగవులు, వీళ్ళు ఉగ్రవాద చర్యలు. ఇప్పుడు మతం పేరుతోటే అందరూ చేస్తున్నారు ఉగ్రవాద చర్యలు అన్ని చేస్తున్నారు మతం పేరుతోటే. ఒక అందుకని తమ వాళ్ళని రక్షించుకోవడానికి మానవంగానికి పాల్పడిన వాళ్ళని పదకొండు మందిని ఎట్లా వదిలేశారు మనం చూస్తున్నాం గుజరాత్. ఇవి ఈ రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ ఈరోజు నాశనం చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కస్టమ్స్ వీటిని కానీ అన్నింటినీ ఆ రకంగా తమ రాజకీయ ప్రయోజనం కోసం చేసుకుంటున్నారు. ఈరోజు ముంబైలో ఒక చట్టం చేసుకొచ్చారు. దేనికోసం అంట? అర్బన్ నక్సల్స్ ని అణచివేయడానికి ఒక చట్టం, పబ్లిక్ సేఫ్టీ చట్టం చట్టాన్ని తీసుకొచ్చారు. నీకు నచ్చిన వాళ్ళని ముద్ర వేసేది, వాళ్ళని అరెస్ట్ చేసేది, జైలు వేసేది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు జాతీయోద్యమం కోసం మనం మన పెద్దలు ఎట్లా పోట్లాడారు, జాతీయోద్యమంలో పత్రికలు స్థాపించి విషయాలను స్పష్టంగా ప్రజలకు చెప్పడానికి ఎలా ప్రయత్నం చేశారో అటువంటి పరిస్థితి మళ్ళీ మనకి ఇప్పుడు వచ్చింది.
అంతే ధైర్యంతో, అంతే సాహసంతో ఈరోజు మన దేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అక్కడ ట్రంప్ సామ్రాజ్యవాదం మన దేశం మీద పెత్తనం చేసి మన దేశం యొక్క సంపదను చూసుకొని పోవాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, దేశ సమైక్యతని, ఫెడరల్ వ్యవస్థని వీటన్నిటిని నాశనం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసి దాన్ని ప్రజలకు నచ్చ చెప్పాలి, విప్పి చెప్పాలి. ఈ కర్తవ్యాలన్నీ ఉన్నాయి. అందుకని ఇప్పుడు చేసిన దాన్ని సంతోషించడం కాకుండా చేయాల్సింది చాలా ఉందని చెప్పేసి మనం భావించి నవ తెలంగాణ కృషి చేయాలి. ఇక్కడ ఈ సందర్భంలో నేను విజ్ఞప్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో వచ్చింది. గతంలో జరిగిన అనేక లోపాలని వాటన్నింటినీ సరిదిద్దుకొని ముందుకు పోవాల్సిన అగత్యం ఈ కొత్త ప్రభుత్వానికి ఉంది. ఆ రకమైన ప్రయత్నాలు చేస్తున్నామని రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తున్నారు. ఈ రోజు అఖిల భారత స్థాయిలో కూడా అత్యధిక ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఇతర వామపక్షాలు, సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడి ఆర్జేడీ ఇటువంటి డిఎంకే ఇటువంటి అనేక పార్టీలు ఒక వేదిక మీదకి వచ్చి ఇండియా బ్లాక్ గా ఏర్పడి ఈరోజు ఈ దేశాన్ని రక్షించుకోవాలని చెప్పేసి తీవ్రమైన ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నాయి. ఈ పార్టీల మధ్య అనేక అంశాల మీద విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల కన్నా ఆ విభేదాల కన్నా ఈ రోజున్న సమస్యలు, ఈరోజు దేశానికి ఎదురవుతున్న ప్రమాదం అంతకన్నా పెద్దది అని చెప్పేసి ఈ పార్టీలని భావిస్తుంది. బతుకుంటే బరుసాగు తినొచ్చు అని చెప్పేసి అంటుంటారు పెద్దలు. ముందు ప్రజాస్వామ్యం ఉంటే ఆ తర్వాత పోరాటాలు ఇవన్నీ ఉంటాయి. ముందు సెక్యులరిజం ఉంటే ఆ తర్వాత సోషలిజం కోసం ముందుకి పోవచ్చు. కాబట్టి ఇటువంటి యాజమాన్యం సాధించుకునే ఒక కళ, అటువంటి వాటి కోసం ఈ పార్టీలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు కృషి చేస్తున్నాయి. అటువంటి కృషిలో తప్పకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా తన బాధ్యతని నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఆ రకంగా నిర్వహించిందని చెప్పేసి ఆశ ఉన్నది. రేపు ఏడవ తేదీ ఢిల్లీలో ఈ ఇండియా బ్లాక్ పార్టీ సమావేశం ఉంది. ఈరోజు పార్లమెంట్లో జరుగుతున్న విషయాలు మనం చూస్తున్నాం. ఆ రకమైన ఒక సమైక్యత ఈరోజు అవసరం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా కులం, మతం, ప్రాంతం, రాజకీయ విభేదాలు లేకుండా ఏ రకంగా కలిసి ముందుకు పోయారో ఈరోజు అటువంటి సమైక్యత, అటువంటి ఐక్య పోరాటం ఉంది. భిన్నాభిప్రాయాలని పక్కన పెట్టక్కర్లేదు, మార్చుకోనక్కర్లేదు. వాటన్నిటికి మించిన ఏకాభిప్రాయం ఉంది కాబట్టి మన దేశాన్ని రక్షించుకోవడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని భావిస్తూ దాని ఆ కృషిలో నవ తెలంగాణ తన వంతు పాత్రని నిర్వహించాలి. గతంలో మీడియా పరిస్థితి కన్నా పూర్తిగా మారిపోయింది. నవ తెలంగాణ ఇటువంటి పత్రికలు, ఇటువంటి డిజిటల్ మీడియాలు ఇవన్నీ చాలా పరిమితం అయిపోయాయి. ఈ పరిమిత శక్తితోటే పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. అటువంటి బృహత్తరమైన బాధ్యతని ఈ సంస్థ నిర్వహించుద్దని, పత్రిక నిర్వహించుద్దని, సిబ్బంది పాత్రికేయులు ముందుకు పోతారని చెప్పేసి ఇటువంటి ఎఫర్ట్కి ఖచ్చితంగా ఇక్కడ ఇండియా బ్లాక్లో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం వైపు నుంచి కూడా అటువంటి సహకారం రావాలని చెప్పేసి ఆశిస్తూ, ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ, మీ ప్రజల కోసం పనిచేసే పత్రిక కాబట్టి, ఇది ప్రజాశ్రేయస్సు కోసం ముందుకు పోయే పత్రిక కాబట్టి అందరూ సహకరించాలని చెప్పేసి అభ్యర్థన చేస్తూ.